లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడు అడిగింది ఇస్తూనే ఉండాలి తెలిసిందా ఏమో వెంకటరావు వస్తున్నాను సార్ మీ డ్యూటీ ఏమిటో తెలుసా చెప్పండి సార్ వచ్చిన వాళ్ళందరికీ గడ్డి ఉండాలి వాళ్ళు కావాలన్నా వేస్తూ ఉండాలి అక్కడ లేదన్నా ఉండాలి తాగిన ఉండాలి తాకపోయిన వేస్తూ ఉండాలి మేడం వయసు ఎంత ఫిఫ్టీ టూ ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ అమ్మాయి వయసు కదండి మీ వయసు నా వయసు ఎందుకు బర్త్డే అన్నారు కదా బర్త్డే చెప్పాను నీ బొంద మేడం అంటే అమ్మాయి స్వప్న స్వప్న పుట్టినరోజు ఇవాళ దాని ట్వంటీ టూ ట్వంటీ టూ కి ఫిఫ్టీ టూ కి ఏంటండి తేడా దాంట్లో టూ ఉంది దీంట్లో టూ ఉంది కదా ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్ లోకి వచ్చి సరిపేసి అప్పుడు నాతో మాట్లాడు నీ బంద మాట్లాడు నీ బంద మాట్లాడవే అబ్బాబ్బా ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారంగా మాక్సిమం శిక్ష ఫోర్టీన్ ఇయర్స్ నేను నా కట్టి వంద ఏళ్ళు వేసేసాడు భగవంతుడు అమ్మ కేసు డాడీ అస్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాగాలేదు వాళ్ళ అమ్మాయి నాన్న పెట్టిన తక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామాల విన్నావా దాన్ని ఎలా పిలవాలో అలా పిలిస్తే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నేను పుట్టినరోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావండి షాపింగ్ కనిపించట్లేదా ఎవరికి మీకా నేను కరెక్ట్ గానే వచ్చాను మీరే రాంగ్ వచ్చారు నేను రాంగ్ వచ్చాను ఏ రూల్ ప్రకారం రాంగ్ వచ్చాను చెప్పగలరా టర్నింగ్ చేసినప్పుడు బండి స్లో చేయాలని తెలియదా అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ టెన్ ప్రకారం కేసు పెట్టి కడకటాల్లో చేయించగలరు యాక్సిడెంట్ చేసి క్యాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే ఐపీసీ సెక్షన్ టూ నైన్ జీరో ప్రకారం మీద క్రిమినల్ సూట్ ఫైల్ చేసి వినోదా కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్లు మరిచి బండి నడుపుతున్నామని రుజువు చేసి ఐపీసీ సెక్షన్ టూ నైన్ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగలను రోజు బెంజులు వచ్చామని ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్ళు కఠిన కారాగార శిక్ష వేయించగలను మిస్టర్ సెక్షన్ల మీద సెక్షన్ లో చెప్తే నేనేదో భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ మీరు వచ్చి లాయర్ నేను సుప్రీం కోర్ట్ లాయర్ సుప్రీం కోర్ట్ లాయరా సో వాట్ మై డియర్ లాయర్ గారు మీకు చట్టమంతా తెలిసి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి తులమానం ఏమిటి వంకాయ వంకాయ బ్రింకా ఇదిగో నీ డబ్బు తీసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నంబర్ పన్నెండు ఇంటి నంబర్ ఇరవై రెండు

ఏ కొరెం పోట్లాడారు? సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేశారు. అడ్రస్ నేరేవే ఇచ్చారు అడ్రస్? నా బుకింగ్ నంబర్ చెప్పలేదు అదే. చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన వ్యక్తి. బాబు, మీ రావుడు నాకు నిజంగా తెల్లగా ఉంది. థాంక్యూ ఏదైనా కేసు మీద వచ్చారా? రారా? వేవలేదు. కేసు అన్నార కదా? బుద్ధి లేగా వెళ్ళు. ఇదిగో. ఇదరా. ఈమె తల్లి నా భార్య గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు పిలిచే తల్లి వచ్చేస్తూ ఉంటుంది నేను లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే ఫస్ట్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశిపోయింది ఆశిపోయినా మనం ఫీజర్ చేస్తాం కదా ఫీజు మనం ఫీజు లేదు పిల్లద్ది కావలిస్తే పట్టుకెళ్ళమని సత్రాజిత్తు శ్రీకృష్ణుడికి అని అప్పు చెప్పినట్టు ఈ కేసు నాకు అప్పు చెప్పాడు బాబు మన సత్త ప్రకారంగా మన దేశంలో మాక్సిమం మనిషికి పద్నాలుగు వేలు చిక్ష దీన్ని నాకు వేళ బాబు కట్టి నూరేళ్ళు శిక్ష విధించాడు బాబు చూసారా అల్లుడు గారు ముందు నన్ను ఎన్సల్ట్ చేస్తున్నారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆ అబ్బాయి అల్లుడని ఈ అబ్బాయి నచ్చాడు